ఒకరేమో ఎమ్మెల్యే, మరొకరేమో పార్టీ జిల్లా అధ్యక్షుడు. ఇద్దరిది ఒకే పార్టీ, పైగా ఒకే నియోజకవర్గం. కానీ ఆ ఇద్దరి తీరు మాత్రం స్వపక్షంలో విపక్షం. ఎన్నికలప్పుడు టికెట్ విషయంలో గ్యాప్ వచ్చింది. ఎన్నికలు అయిపోయి పార్టీ గెలిచినా ఇప్పటికీ ఎడమొహం పెడమొహంగానే ఉంటున్నారు ఆ ఇద్దరు. ఇంతకీ ఎవరా నేతలు, అసలేంటి వారి పంచాయతీ?
ఒకే పార్టీ, ఒకే సెగ్మెంట్, పవర్లో ఉన్న చెరోదారి, పాతపట్నం నేతల పంచాయతీ. ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరి రెండు నెలలు అయిపోయింది. టికెట్ల పంచాయతీలు, అలకలు అన్నీ ఎన్నికలప్పుడే సద్దుమణిగిపోయాయి. కానీ శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గ టీడీపీలో మాత్రం వర్గపోరు ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు, టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణ వర్గాల మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమనే పరిస్థితి ఉంది. ఇంకా నువ్వెంత అంటే నువ్వెంత అనేలా ఉంది ఈ ఇద్దరి మధ్య గ్యాప్. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా నియోజకవర్గంలో అధిష్టానం ఆదేశాలతో ఇద్దరు రెండు మూడు సార్లు కలిసి ప్రచారం చేయడమే తప్ప ఆ తర్వాత కలిసిన సందర్భం కానీ ఒకే వేదికను పంచుకున్న పరిస్థితి కానీ లేదు. శ్రీకాకుళం పార్లమెంట్ టీడీపీ అధ్యక్షుడిగా ఎన్నికల ముందు కలమట వెంకటరమణ పేరుని అధిష్టానం ప్రకటించాక ఓసారి ఆయన ఇంటికెళ్లి శుభాకాంక్షలు తెలిపారు మామిడి గోవిందరావు. కానీ ఆ తర్వాత జిల్లా పార్టీ కార్యాలయంలో కలమట అభినందన సభకు ఎమ్మెల్యే దూరంగా ఉన్నారు. అటు వైసీపీ అభ్యర్థి రెడ్డి శాంతిపై ఇరవై ఆరు వేలకు పైగా మెజార్టీతో టీడీపీ నుంచి గెలిచారు మామిడి గోవిందరావు. అయినా పార్టీ జిల్లా అధ్యక్షుడి హోదాలో గెలుపొందిన కూటమి అభ్యర్థుల్ని అభినందిస్తూ కలమట ప్రెస్ నోట్ రిలీజ్ చేశారే తప్ప వ్యక్తిగతంగా ఎంజీఆర్కి శుభాకాంక్షలు చెప్పింది లేదు. విజయం తర్వాత ఇద్దరు ఎక్కడ కలుసుకున్నది లేదు. తాజాగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలోనూ పాతపట్నంలో ఎమ్మెల్యే గోవిందరావు లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేస్తే కలమట సొంత నియోజకవర్గం కాకుండా జిల్లా అధ్యక్షుడి హోదాలో పొరుగునున్న నర్సన్నపేట, పలాస నియోజకవర్గాల కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వాస్తవానికి కలమట వెంకటరమణ, మామిడి గోవిందరావుల మధ్య పంచాయతీ ఇప్పటిది కాదు. పాతపట్నం నియోజకవర్గ టీడీపీ టికెట్పై ఇద్దరి మధ్య మొదలైన వర్గపోరు అలా జీడిపాకంలా సాగుతూనే ఉంది. శ్రీకాకుళం జిల్లాలో ముందు నుంచి టీడీపీకి పెద్ద దిక్కుగా ఉన్న కుటుంబాలలో కలమట ఫ్యామిలీ ఒకటి. కలమట వెంకటరమణ తండ్రి మోహన్ రావు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. జిల్లాలో సీనియర్ అయినప్పటికీ ఆయనకి ఎప్పుడూ మంత్రి పదవి దక్కలేదు. కలమట వెంకటరమణ రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో వైసీపీలో చేరిపోయారు. ఆ ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి టీడీపీ అభ్యర్థి శత్రుచర్ల విజయరామరాజుపై గెలిచారు. అయితే టీడీపీ అధికారంలోకి రావడంతో మళ్లీ సైకిల్ ఎక్కేశారు వెంకటరమణ. ఆయన్ను పాతపట్నం నియోజకవర్గం ఇన్ఛార్జిగా నియమించింది టీడీపీ అధిష్టానం. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పాతపట్నం నుంచి పోటీకి కలమట సిద్ధమైన తరుణంలో మామిడి గోవిందరావు తెరపైకి వచ్చారు. ఎన్నికలకు మూడేళ్ల ముందు నుంచే కలమటకు పోటీగా పలు కార్యక్రమాల్ని రూపొందించి ప్రజల్లోకి వెళ్లారు. చివరికి అధిష్టానం కలమటను పక్కన పెట్టి మామిడి గోవిందరావుకు టికెట్ కేటాయించింది.
పాతపట్నం టికెట్ ని మరో నేత ఎగరేసుకుపోవడంతో పార్టీ తనను మోసం చేసిందని నిరసనగళం విప్పిన కలమట వెంకటరమణ ఇండిపెండెంట్ గా పోటీకి రెడీ అయ్యారు. టీడీపీ అధినేత స్వయంగా మాట్లాడి పార్టీ అధికారంలోకి వస్తే తగిన గుర్తింపిస్తామని హామీ ఇవ్వడంతో కలమట మెత్తబడ్డారు. ఎన్నికలకు ముందే ఆయనకు జిల్లా పార్టీ అధ్యక్ష పగ్గాల్ని అప్పగించారు. జిల్లాలో కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించినా కలమట మామిడి మధ్య వైరం మాత్రం కొనసాగుతూనే ఉంది. ఇద్దరి ఆధిపత్య పోరుతో నియోజకవర్గంలో క్యాడర్ కూడా కొంత గందరగోళానికి గురవుతోంది. పార్టీ అధిష్టానం నియోజకవర్గంపై దృష్టి పెట్టి పరిస్థితిని కాస్త చక్కదిద్దితే బాగుంటుందంటున్నారు పాతపట్నం తమ్ముళ్లు. అదే సమయంలో కలమటకు మంచి ప్రోటోకాల్ ఉన్న నామినేటెడ్ పదవినిస్తే ఆయన అసంతృప్తిని కూడా చల్లార్చినట్లవుతుందంటున్నారు. పాతపట్నం పంచాయతీపై మరి అధిష్టానం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.